అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. సో ఖాతా తెరిస్తే చాలు 20 లక్షల నుంచి బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. భరోసా జీతాల ఖాతా. సో ఉద్యోగుల కోసం బ్యాంకుల ప్రమాద బీమా పథకాలు ఖాతా తెరిస్తే చాలు 20 లక్షల నుంచి కోటి వరకు ప్రయోజనాలు అయితే అందజేస్తారు. సో ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు బ్యాంకులు ఉచిత ప్రమాద బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నాయి. బ్యాంకు ఖాతాను ప్యాకేజీ పరిధిలోకి మార్చుకుంటే చాలు ఏటా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేకుండానే ప్రమాదవశాత్తు సాధారణ మరణాలకు బీమా మొత్తాలు బ్యాంకులు చెల్లిస్తాయి. వివిధ ప్రభుత్వ శాఖల్లో పెద్ద సంఖ్యలో ముందుకొచ్చే ఉద్యోగులకు వ్యక్తిగతంగా జీతాల ఖాతాలు తెరిచే వారికి వేర్వేరుగా ప్యాకేజీలు రూపొందించి బ్యాంకులు అమలు చేస్తున్నాయి. దీంతో వివిధ ప్రభుత్వ శాఖలు తమ ఉద్యోగులకు అదనపు ఆర్థిక ప్రయోజనాల కోసం ఆకర్షణీయమైన ప్యాకేజీలు అందించే వివిధ బ్యాంకుల్లోకి జీతాల ఖాతాలు మార్చుతున్నాయి. ప్రమాదవశాత్తు మరణిస్తే ఉద్యోగులకు జీవో 25 ప్రకారంగా 5 లక్షల రూపాయలు, సాధారణ మరణానికి 2 లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. దీంతోపాటు బ్యాంకులు అందించే ప్రమాద బీమా అదనం కాబోతుంది. పుర నగరపాలక సంస్థల్లో పారిశుధ్య ఇతర కార్మికుల జీతాల ఖాతాలు ప్రస్తుతం వేర్వేరు బ్యాంకుల్లో ఉన్నాయి. సో వాటిని ఇప్పుడు యాక్సిస్ బ్యాంకు కొత్తగా తీసుకొచ్చిన సువిధ ప్రోగ్రాంలో చేర్చి వారందరికీ ప్రమాద బీమా వర్తింపజేస్తున్నారు. పురపాలక, నగరపాలక సంస్థల్లో శాశ్వత ఉద్యోగులకు ఇక ప్రమాద బీమా కింద కోటి రూపాయలు చెల్లించేలా మరో పథకాన్ని యాక్సిస్ బ్యాంక్ అమలు చేస్తుంది. హోంగార్డులకు సైతం ఇదే బ్యాంకు ప్రత్యేక ప్రమాద బీమా కింద 50 లక్షలు అందిస్తుంది. ఎస్బీఐ ఉద్యోగుల జీతాల ఆధారంగా ప్రమాద బీమా అమలు చేస్తుంది. నెలకు 10 నుంచి 25 వేల లోపు జీతం కలిగిన ఉద్యోగులకు కనిష్టంగా 3 లక్షలు, 25 వేల నుంచి 2 లక్షల వరకు జీతం పొందిన ఉద్యోగులకు గరిష్టంగా 50 లక్షలు చెల్లిస్తుంది. వ్యక్తిగతంగా ఖాతాలు తెరవచ్చు, మార్చుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో కొత్తగా చేరిన ఉద్యోగులు ఆకర్షణీయమైన ఈ ప్రమాద బీమాకు పథకాలకు సంబంధించి అమలు చేసే ఆర్బీఐ గుర్తింపు పొందిన బ్యాంకుల్లో జీతాల ఖాతాలు వ్యక్తిగతంగా తెరవచ్చు లేదా జీరో బ్యాలెన్స్తో బ్యాంకులు ఇలాంటి ఖాతాలు తెరుస్తున్నాయి. జీతాలు ప్రతి నెల విధిగా సంబంధిత ఖాతాల్లో జమ కావాలి. అప్పుడే ప్రమాద బీమా ప్రయోజనాలు వర్తిస్తాయి.